శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం చూస్తున్నటువంటిది అగస్త్యేశ్వర లింగం. ఇది గదోలియా సెంటర్కి విశ్వనాథుడి యొక్క గుడికి చాలా దగ్గరలో ఉంటుందండి. ఆ సెంటర్ నుంచి వెళ్ళినట్లయితే అగస్త్యేశ్వర లింగం మనకి ఉంటుంది. కాశీలో చాలా అద్భుతమైనటువంటి లింగాలు ఎన్నో ఉన్నాయండి. దాంట్లో దీనికి పురాణ వచనం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. అగస్త్యేశ్వర మహర్షి సముద్రమథన సమయంలో త్రివేణి సంగమంలో జలాన్ని పావనం చేసి దానిని స్తంభింపజేశారు. ఆ మహాయోగీశ్వరుడు అగస్త్యుడు కాశీనగరానికి వచ్చి కైలాసేశ్వరుని దర్శించి ఆరాధన చేసి అగస్త్యేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడు అని చెప్పి కాశీఖండమంతా కూడా తెలియజేస్తోంది. అటువంటి గొప్ప లింగమే ఈ లింగం అండి. ఒకప్పుడు హిమవంతుడి యొక్క కుమార్తె పార్వతీదేవి అగస్త్య మహర్షిని ఈ విధంగా ప్రశ్నించింది. భూలోకంలో ఏ స్థలంలో భగవంతుడు స్వయంగా వాసం చేస్తాడో చెప్పండి అని చెప్పి అడగగా అప్పుడు అగస్త్య మహర్షి ఈ విధంగా చెప్తాడు. శివపార్వతులు కాశీక్షేత్రంలో స్వయంగా విరాజిల్లుతున్నారని చెప్పి తెలుసుకున్నాడు. తన భక్తి శ్రద్ధలతో ఆయన కాశీక్షేత్రానికి వచ్చి గంగా తీరంలో లింగాన్ని స్థాపించి దీర్ఘకాలం ఓం నమః శివాయ ఆ మంత్రంతో తపస్సు చేసి శివుడు ఎంతో ఆనందంతో ప్రత్యక్షమై ఈ లింగం నువ్వు ప్రతిష్ఠించినందుకు గాన దీని పేరు అగస్త్యలింగంగా ప్రసిద్ధి చెందుతుంది. దీన్ని దర్శించిన వారు సకల పాపాల నుండి కూడా విముక్తి పొందుతారు అని చెప్పి అనుగ్రహించాడు. ఈ లింగాన్ని అగస్త్య మహర్షి తేజస్సుతో ఏర్పడినదిగా భావిస్తూ ఉంటారు. అగస్త్యేశ్వరుని ఆరాధించిన వారు వాక్సిద్ధి, ఆరోగ్యము, జ్ఞానము కూడా పొందుతారు అని చెప్పి మరి విశ్వాసం. దక్షిణ దిక్కు పాలకుడు అగస్త్యుడు కావున ఈ లింగం దక్షిణ దిక్కున శాంతి ప్రసాదించే శివరూపంగా పూజింపబడుతోంది. గరుడ పురాణ ప్రకారం కూడా అగస్త్యేశ్వర దర్శనం చేసిన వారు వాయువ్య దోషాలు, పితృదోషాలు, గ్రహ దోషాల నుండి కూడా విముక్తి పొందుతారు. దీనిని సోమవారం నాడు ఆరాధన చేసినట్లయితే మంచి వాక్సిద్ధి లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. గురు శుక్ర దోషాలు కూడా ఈ లింగాన్ని అర్చన చేస్తే మనకి శాంతి లభిస్తుంది అని చెప్తారు. దీనికి శాస్త్రవచనం ఏమిటి అంటే అగస్త్యేశ్వర మాసాద్య పాపఘ్నం పాపనాశనం దర్శనా తస్మాత్ స్మరణాద్వా శివలోకం అవాప్నుతే అని చెప్పి చెప్పబడుతోంది. అగస్త్యేశ్వర లింగాన్ని దర్శించిన, ధ్యానించిన పాపాలు నశించి శివలోక ప్రాప్తి కలుగుతుంది. కాశీ దర్శనానికి వెళ్ళిన వారు విశ్వనాథ దర్శనం తర్వాత ఈ అగస్త్యేశ్వరుణ్ణి కూడా దర్శించడం చాలా ముఖ్యమని చెప్పి చెప్పబడుతోంది. అందుకే ఈ లింగం సాక్షాత్ అగ అగస్త్య మహర్షి తపోఫలంతో ఏర్పడినది అని చెప్పి నమ్మకం. అందువల్ల జ్ఞానము అలాగే తపో సద్బుద్ధి శక్తులు కూడా పొందుతారు. అందువల్ల తప్పకుండా ఈ లింగాన్ని కూడా మీరు దర్శనం చేసుకోండి. ఒకవేళ వెళ్ళలేని వారు ఓం అగస్త్యేశ్వరాయ నమః, ఓం అగస్త్యేశ్వరాయ నమః, ఓం నమః శివాయ అంటూ పంచాక్షరి జపాన్ని చేయండి. కార్తీక మాసంలో మరి ఈ లింగాన్ని ఈరోజు మనం అభిషేకం చేసి అర్చన అది కూడా చేసాం. అందరూ దర్శించి తరించగలరు. సబ్స్క్రైబ్ చేయమంటే హరి ఓం.